మమ్మల్ని ఒకసారి ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, మనల్ని అందరూ చేపలకు వచ్చినారు.
చేపలు పట్టింది చూడడానికి వచ్చిర్రు.
చేపలు పడితే చూడడానికి వచ్చినారు. మనం చేపలు వేస్తాం.
ఇప్పుడు ఇది డైరెక్ట్ లైవ్ వెళ్ళిపోతుంది వాళ్ళకి.
టైం పడుతుంది, నాలుగైదు రోజులు అయినాకే.
తర్వాత దానికి మళ్ళీ అప్లోడ్ చేయాలి యూట్యూబ్లో.
నువ్వు రాళ్ళ వేస్తే పడతాయి, నువ్వు అట్లా గడలు నుండి లోతు తక్కువ ఉంది. నీవు రాళ్ళ లోతు లేదు, గుంటలు కొట్టినా చూడు, లోతు లేదు. మనం ఒకసారి మొత్తం చూపిరా లొకేషన్, డ్యామ్ లొకేషన్.
ఊరి పేరు కూడా చెప్పు. అట్లా కూడా మన
ఏం వాడుతాం పడేటట్టు లేనాడు నాకు
వంశరాజ్ అని చెప్పు.
పొలం ఉంది ఈడ పాతల.
మన రంజిత్ మామూలు చూస్తే జరా లింక్
నడుచుకుంటూ పోతాను. అంత లోతు నేడా
తట్టుకున్నదా మళ్ళీ దిగిన మొత్తం ఉసుకనే ఉంది చూడు. రెండు వచ్చినట్టున్నాయి. ఒకటి ఏంది ఇది? కాకి పరక.
చూపిరా. చూడండి ఫ్రెండ్స్, రెండు పడ్డాయి కాకి పరక. అన్నా అది సిక్కంలో ఒక రాయేసి ఇక్కడ ఇగ్గనా మంచిగా వస్తుంది క్లారిటీ. ఇక్కడ ఎండపులుపు ఇక్కడ ఉంటే ఇక్కడ తీరా మన అట్లది.
ఇక్కడ సైడ్కుంటే బాగా వస్తుంది.
చూడండి, ఇక్కడ ఒకటి పాంప్లెట్ పడ్డది.
ఎవడో పిలుస్తున్నాడు
ఒక్కడ వాడు షాపులో
ఇక్కడ ఉన్నట్టున్నాడు.
యాలే.
ఆఫ్ చేయరా. చూడండి ఫ్రెండ్స్, లోతు తక్కువ నీళ్ళల్లో వీటికి ఇట్లనే ఇబ్బంది అవుతుంది కొంచెం. చూడండి, నీ వలగానైతే సరిపోతుంది.
ఎవడ సరిపోతుందా?
ఆడి కుడితే
గడ్డ ఈడ పెట్టుకొని గుంతలకి గీసి రాళ్ళకి ఎక్కువ పంపారంటే
గుంత ఈడ అసలైన గుంత ఉందంటే నువ్వు రాళ్ళ సాధన తట్టుకుంటే జబ్బు తీయాలి.
రాయి మీద ఎక్కినావు.
ఈడంది సుబ్బింది.
ఏంది గడ్డ కదా,
సార్ మాట అని
చేప వచ్చింది ఏమో చేప. చేప వచ్చినప్పుడు వేరే ఉంటుంది. రాళ్ళ మీద కొడితే అయిపోతుంది రా ఇక్కడ.
తింటావా ఈరోజు చేప? తింటావా ఈరోజు చేపలు? అంటే
తినావు ఇట్లా ఉంటే ఆడ తింటాం. ఈడ్చుకుంటూ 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 వచ్చి
ఆ ముందర ఆ రాయని ఎక్కువ
గడిపే వాళ్ళు ఇట్లేవు కదా,
ఆ రాళ్ళ మీదకి ఎక్కాలి. ఆ రాళ్ళ మీదకి ఎక్కాలిరా.
రాళ్ళైనా కాదు, నీ ఇష్టం లోయల్లో కొట్టాలి.
లోయల్లో కొడతావు కానీ మనకు కూర్చోవటానికి ప్లేస్ ఏడా ఉంది?
ఒక గడ్డ మీద ఎక్కితే చుట్టుముట్టు కొట్టాలి.
ఈ ఏడెక్కుతావు చెప్పు దీన్ని? ఏడెక్కుతారా? రాళ్ళ మీద కొందా ఇట్లా.
దారా ఆఫ్ చేసుకోరా పిల్లగా. కెమెరా ఇటు పెట్టేది.
దూబ కాదు, ఒకటేనా వద్ద?
ఫ్రెండ్స్ చూడండి, మొత్తం వాగైతే ఎండిపోయినది అనమాట. సో చేపలు అయితే మామూలుగా పరిగెలాగా పడుతున్నాయి, ఎక్కువ పడతలేవు. సో మొత్తం కాకి పరకలు అవి తెల్ల పరకలే ఉన్నాయన్నమాట, వేరే చేపలు అయితే లేవు ఫ్రెండ్స్. ఈ చాలా కంప కంప ఉంటాయి. మనకు పాంప్లెట్స్ వచ్చేసి ఎక్కడన్నా ఒకటి ఉన్నాయన్నమాట. సో చాలా వాళ్ళ నీళ్ళు అయితే తగ్గిపోయినాయి, పెద్ద చేపలు అయితే తక్కువ పడుతున్నాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇంతగానో తిప్పలాడితే ఇంతసేపు ఇన్ని చేపలు ఆడినాయి అనమాట. మా మామ బాగా కష్టపడి ఆ పెద్ద చేప పట్టిండు. చూడండి, అందరం వచ్చినా కానీ కష్టానికి అయితే ఫలితం దొరకలేదు, కొన్ని దొరికినాయి, ఒక రెండు కిలోలు అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ చెప్పమా. బాయ్ బాయ్.